అయ్యా bandi sanjay గారు, మీరు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తప్పిదమైనటువంటివి. ఎందుకంటే మీరు ఒక కేంద్ర స్థాయి హోదాలో ఉన్నారు. ఇవాళ మీరు ఉదయం లేవగానే మసీదు, మందిరం, హిందూ, ముస్లిం, పాకిస్తాన్, ఇండియా ఈ వ్యాఖ్యలు తప్ప మీకు తెల్లవారైతే ఇక వేరే పని ఏది లేదండి మీకు. ఎందుకంటే మీరు ముస్లింలను కించపరిచే విధంగా మీరు చేసే వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి చాలా తప్పండి. ఇలా మీరు ఉదాహరణకు చూడండి సార్, హిందువులకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మేము ముస్లిమ్స్ నిలబడతాం, ముస్లింలకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే హిందువులు నిలబడతారు. మా లోపల అలాంటి ఐక్యత ఉంది. కానీ మీరు దీన్ని రాజకీయ పబ్బం గడపడానికి ఎందుకు చూస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదండి. మాకు హిందూ ముస్లిం ఫీలింగ్స్ మాకు లేవు. మీకు ఆ ఫీలింగ్స్ ఎందుకు వస్తున్నాయండి? ఇలా మన స్వతంత్రం వచ్చినప్పుడు ఎంతమంది ముస్లింలు ప్రాణత్యాగం చేస్తే మనకు స్వతంత్రం వచ్చిందనేది మీరు ఆ భారతదేశ శిలాపలకాల మీద వెళ్ళి చూడండి, ఎంతమంది ముస్లిమ్స్ పేరున్నాయి, ఎంతమంది ప్రాణత్యాగం చేసిన తర్వాత స్వతంత్రం వచ్చింది భారతదేశానికి. ముస్లిం సోదరులు ఎన్ని ప్రాణత్యాగాలు చేశారు, ఎంత అండదండగా ఉన్నారు. ఆ రోజు అలాగే ఉన్నారు, ఈ రోజు అలాగే ఉన్నారు. కానీ మీ రాజకీయ వైఖరి మాత్రం జనాలను తప్పుదోవ పట్టించే విధంగా ఉంది. దయచేసి మీరు ఒక కేంద్ర మంత్రి స్థాయిలో bandi sanjay గారు, మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేయకండి. మిమ్మల్ని కోసిన అదే రక్తం వెళ్తుంది, మమ్మల్ని కోసిన అదే రక్తం వెళ్తుంది. మనం అందరం బాయ్ బాయ్ అండి. దయచేసి మేము జై శ్రీరామ్ అనడం మాత్రాన మాకు ఒరిగేదేం లేదు, మీరు అల్లా అనడం మాత్రాన మీకు ఒరిగేదేం లేదండి. అది మనసులో ఉండాలండి ఐక్యత అనేది, అర్థమైందా? మన కుల మత విభేదాలు, కులాలను విభజించి రాజకీయాలు చేయడం అనేది మీరు దయచేసి మానుకోండి. మీరు మా తెలంగాణ రాష్ట్రానికి మీ కేంద్రం నుండి ఎంత బడ్జెట్ వస్తూ ఉన్నది, మీ డెవలప్మెంట్ ఏమున్నది, మీ స్టేటస్ ఏమున్నది, మీ మాటలకు మీ చేతలకు ఎంత తేడా ఉన్నది అనేది మీరు దయచేసి గమనించాలి. ఎందుకంటే మీరు ఒక కేంద్ర స్థాయి హోదాలో ఉన్నారు కాబట్టి దయచేసి మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం మేము. మేము మీ సొంత తమ్ముళ్ళ లాంటి వాళ్ళమే, మీరు మా అన్నయ్య లాంటి వాళ్ళు. మీరు దయచేసి ఇలాంటి వివాదాలు మమ్మల్ని లాగకండి. సరే, ఇప్పుడు బీసీల విషయానికి వచ్చేసరికి అది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది ఎలా చేయాలి ఏందనేది రేవంత్ రెడ్డి గారు డిసైడ్ చేస్తారు. దాన్ని బట్టి అది రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు, దానికి మేము కట్టుబడి ఉంటాం.